హలో అందరికీ, ఈరోజు నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే లేవగానే హాట్ వాటర్ తాగడం అయిపోయిన తర్వాత ఈరోజు చట్నీ కూడా ప్రిపేర్ చేయాలి. దోశలు బ్రేక్ఫాస్ట్ తింటా అన్నారు. చట్నీ చేయడం కోసము కొంచెం ఆయిల్లో అయితే గ్రీన్ చిల్లీని కొంచెము జీలకర్ర కూడా యాడ్ చేసి అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను. మిక్సీ జార్లో అయితే కొబ్బరి కూడా వేసి పెట్టేసుకున్నాను. ఇంకా పిండి అవన్నీ అయితే కూడా బయట పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే టైము సిక్స్ ఫార్టీ సిక్స్ అయింది. వాకింగ్కి వెళ్ళే టైం అనమాట. ఇప్పుడు వాకింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత అయితే మిగతా పనులు చేసుకుంటాను. వాకింగ్ చేయడం అయిపోయింది, షవర్ చేయడం కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే జ్యూస్ లాగా చేసుకుంటున్నాను. ఈరోజైతే ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే యాడ్ చేసి జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, వాటర్ మెలన్ మాత్రమే యాడ్ చేశాను. ఇంకా వాటర్ మెలన్ ఉంది కాబట్టి మనం ఇంకా వాటర్ లాంటిది కూడా ఏమీ యాడ్ చేయక్కర్లేదు, అదే జ్యూస్ లాగా ప్రిపేర్ అయిపోతుంది. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. కొంచెం పుల్ల పుల్లగా కొంచెం స్వీట్గా ఉంది అనమాట. వాళ్ళిద్దరూ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం రాలేదు. ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేయడం అని నేనైతే మాత్రము నా బ్రేక్ఫాస్ట్ అయితే తాగేశాను జ్యూసు. నేను తాగిన తర్వాత ఇంకా వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేసేస్తాను దోశలు. మనం ఒకసారి జ్యూస్ తీసేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకోసారి కనుక గ్రైండ్ చేసాము అనుకోండి, అప్పుడైతే సెల్ఫ్ క్లీన్ లాగా అయిపోతుంది. మిక్సీ జార్ మనం ఎప్పుడు కడుక్కున్నా కానీ మంచిగా ఉంటుంది. అలాగే వాటితో కూడా పెట్టేసాము అనుకోండి, అది ఎండిపోయి కొంచెం కడగడానికి కష్టం అవుతుంది.
మార్నింగ్ మార్నింగే జ్యూస్ తాగకూడదు అని చెప్పి అయితే ఫస్ట్ కొన్ని నట్స్ తిన్నాను, దాని తర్వాతనే జ్యూస్ తాగాను. ఒకేసారి మనం జ్యూస్ తాగాము అనుకోండి షుగర్ లెవెల్స్ అయితే హై అయిపోతాయి. అందుకని కొన్ని నట్స్ తింటే కొంచెము ప్రోటీన్ ఉంటుంది కాబట్టి,
కొంచెం ఫ్యాట్ కంటెంట్ ఉంది కాబట్టి కొంచెం అయితే స్లోగా డైజెషన్ అవుతుంది అని నట్స్ తిన్నాను. నేను తినడం అయిపోయిన తర్వాత అయితే ప్యాన్ హీట్ చేసి వాళ్ళ కోసం అయితే కూడా దోశలు వేసేస్తున్నాను. ఈరోజు అయితే పొడి దోశలు వేస్తున్నాను, దాంతోపాటు ప్లెయిన్ దోశ కూడా వేస్తున్నాను మా అమ్మాయి కోసము. పొడి దోశలో వేసేటువంటి పొడిని అయితే మాత్రం నేను కొన్ని పుట్నాల పప్పు తీసుకున్నాను, ఎండుమిర్చి తీసుకున్నాను, కొంచెం జీలకర్ర, కొన్ని అయితే గార్లిక్ పీసెస్ తీసుకున్నాను. వీటన్నిటిని డ్రైగా రోస్ట్ చేసుకొని దానిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని పౌడర్ లాగా చేసి పెట్టేసుకుంటే అదే పొడి అయిపోద్ది. మీకు నచ్చితే దానిలో కొంచెము ఎండు కొబ్బరి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి లాంటిది ఏమీ యాడ్ చేయలేదు, చట్నీలో యాడ్ చేసుకుంటున్నాం కదా, మళ్ళీ ఇక్కడ కూడా ఎందుకులే అని చెప్పి అయితే యాడ్ చేయలేదు.
మార్నింగ్ లేచినప్పటి నుంచి అయితే ఎస్టర్డే కడిగినటువంటి గిన్నెలన్నింటినీ సర్దడానికి అయితే అసలు టైమే లేదు. అందుకని ఇప్పుడు ఒకేసారి బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత వాటన్నిటిని నీట్గా సర్దేసుకొని తర్వాత అయితే ఇప్పుడు వచ్చినటువంటి గిన్నెలన్నింటినీ నీట్గా కడిగేస్తూ ఉన్నాను. ఈ మిక్సీ జార్ ఏమవుతుందంటే లోపలంతా నల్లగా అయిపోతుంది అనమాట. దానికోసం అయితే ఒక టూత్ పిక్ తీసుకొని దాంతో నీట్గా గోకేస్తూ ఉన్నాను.
కడగడానికి గిన్నెలు ఎక్కువగా లేవు అనుకున్నప్పుడైతే మాత్రము ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతేనేమో అన్నీ కడగడం కూడా అయిపోయింది. ఈరోజైతే మ్యాంగోతో పప్పు చేస్తున్నాను అనమాట, మామిడికాయ పప్పు. సగం మామిడికాయ అయితే ఒకరోజు పప్పు చేస్తున్నాను, ఇంకో సగం మామిడికాయ అలాగే ఉంటే దాన్ని తీసి ఫ్రీజర్లో వేసేస్తున్నాను అనమాట. ఈరోజైతే దాన్ని తీసి దాంతో పప్పు చేసేస్తున్నాను. మొన్న అయితే మామిడికాయలన్నీ తురిమి పెట్టున్నాను, దాన్ని అయితే ఇంకా వాడలేదు. ఓల్డ్ ఉంది కదా, దాన్ని ఫస్ట్ ఫినిష్ చేసుకొని తర్వాత కొత్త దాంతో వాడదాము అని అయితే ఫస్ట్ దీంతోనే చేసేస్తున్నాను. మామిడికాయ పప్పులో ఆనియన్ వేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ టమాటో అయితే వేయరని తెలుసు. మాకు ప్రతి కూరలో ఆనియన్ వేయడం ఇష్టం అని చెప్పేసి అయితే వేసేసాను నేను. కందిపప్పునైతే కడిగేసి దానిలో కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి.
కొంచెం అయితే గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోండి, చిల్లీ పౌడర్ కొంచెం యాడ్ చేసుకోండి, పసుపు యాడ్ చేసుకోండి, సాల్ట్ యాడ్ చేసుకోండి. కొన్ని మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసి కుక్కర్ పెట్టేసి అయితే ఒక టూ విజిల్స్ ఇచ్చేయండి, సరిపోతుంది. పప్పు ఆల్రెడీ ఎక్కువసేపు సోక్ అయింది కాబట్టి నేను కొంచెము తక్కువ విజిల్సే ఇస్తాను. పప్పు మీకు మెత్తగా పేస్ట్ లాగా కావాలి అంటే కొన్ని ఎక్కువ విజిల్స్ అయినా కూడా ఇచ్చుకోవచ్చు. పప్పుకి తిరగమాత వేయడం కోసం కూడా కొన్ని ఆనియన్ పీసెస్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని గార్లిక్ పీసెస్ని అయితే కూడా కట్ చేసేసుకుంటున్నాను. మన మామిడికాయ పప్పులో ఆనియను గార్లిక్ అనేది అయితే మాత్రము కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పప్పుకైతే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను కట్ చేసేటువంటి గార్లిక్ పైన అయితే కొంచెం రెడ్ కలర్లో కనిపిస్తూ ఉంది, కింద అయితే మీకు రూట్స్ కూడా కొన్ని కనిపిస్తూ ఉన్నాయి కదా. ఈ మధ్య నేను షాప్లో అయితే ఇంకొక వెరైటీ ఆఫ్ గార్లిక్ కూడా చూస్తున్నాను. అదేంటంటే ఒక కొంచెం పంప్కిన్ షేప్లో ఉంటుంది, కింద అయితే దానికి రూట్స్ ఉండవు, ఏమీ ఉండవు, వైట్ కలర్లో కనిపిస్తుంది. ఆ గార్లిక్ అయితే మాత్రము వాడకూడదంట. దాన్ని వైట్ కలర్ రావడం కోసము చాలా కెమికల్స్ యాడ్ చేసి వాళ్ళు క్లీన్ చేసి దాన్ని సెల్ చేస్తున్నారు అని చెప్పారు. గార్లిక్ అయితే హెల్త్కి మంచిది, కాకపోతే వాళ్ళు కెమికల్తో వాష్ చేసి దాన్ని వైట్ కలర్లో తెచ్చినారు కాబట్టి దాన్ని తినడం వల్ల అయితే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట. దాన్ని అయితే కొంచెం అవాయిడ్ చేయడానికైతే చూడండి. ఆ గార్లిక్ అయితే మాత్రము చూడడానికి చాలా మంచిగా ఉంటుంది, వైట్ కలర్లో కనిపిస్తుంది, పంప్కిన్ షేప్లో ఉంటుంది కాబట్టి దాన్ని చూడగానే కంటికైతే మాత్రము చాలా బాగా నచ్చేస్తుంది. కాకపోతే హెల్త్కి మంచిది కాదు అంటున్నారని చెప్పి అయితే నేను దాన్ని తీసుకురావడం లేదు. ఈ గార్లిక్ని అయితే మాత్రం నేను కాస్ట్కో నుంచి అయినా కొంటాను, లేదంటే శామ్స్ క్లబ్ నుంచి అయినా కొంటాను. ఈరోజు మా లంచ్ కోసము చేసేటువంటి వంటలు అయితేనేమో మామిడికాయ పప్పు, అరటికాయతో తాలింపు చేస్తున్నాను. టమాటోలు అయితే నేను లాస్ట్ వీక్ ఎక్కువగానే తీసుకొచ్చాను, అవి ఎండల వల్ల అయితే కొంచెం పోతున్నట్టుగా ఉన్నాయి. ఈరోజు అయితే నేను ఆనియన్ టమాటో కర్రీ లాగా ప్రిపేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఈ మూడు కర్రీస్ అయితే ఈరోజు మా లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్ టమాటో కర్రీ అయితే మాత్రం మీకు వైట్ రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, దోశల్లో తిన్నా కానీ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఒకసారి నెయిల్ పాలిష్ వేసుకున్నాను అనుకోండి, అదైతే అట్లీస్ట్ ఒక వన్ మంత్ అయినా నా చేతులకు అలానే ఉంటుంది. గిన్నెలు అయితే కూడా నేను మా చేతులతోనే కడుగుతాను, అయినా కానీ నెయిల్ పాలిష్ అయితే మాత్రము అసలు పోనే పోదు. కొంతమందికి అయితే మాత్రము ఒక రెండు రోజుల్లోనే నెయిల్ పాలిష్ ఎగిరిపోయి ఉంటుంది. అందులో మా అమ్మాయి లాంటి వాళ్ళకైతే మాత్రము హాఫ్ డేలోనే ఎగిరిపోతుంది. ఏం చేస్తుందో నాకైతే తెలీదు. నా హ్యాండ్స్ అయితే మాత్రము మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ ట్వెల్వ్ దాకా అయితే ఎక్కువగా వాటర్లోనే ఉంటాయి. ఎంత వాటర్లో ఉన్నా కానీ వన్ మంత్ అయినా నెయిల్ పాలిష్ అలాగే ఉంటుంది. అరటికాయని కట్ చేసిన వెంటనే సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోండి, లేదంటే నల్లగా అయిపోతుంది. నేను పైన అయితే మాత్రము చాలా ఎక్కువగానే పీల్ చేస్తాను. ఎంత పీల్ చేసా కానీ అది కొంచెం అయితే నల్లగా అయిపోతుంది అనమాట అరటికాయ. మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు. ఈరోజైతే నేను మీకు ఒక టిప్ కూడా చెప్తాను, అరటికాయ తాలింపు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అలా చేశారంటే చాలు, పైన ఏమీ నల్లగా అవ్వదు, సాఫ్ట్గా కూడా కుక్ అయిపోతుంది అనమాట చాలా ఫాస్ట్గానే. అరటికాయని కట్ చేసిన వెంటనే మీరు పీలర్ని కడిగేయాలి, దాంతోపాటు నైఫ్ని కడగాలి, కటింగ్ బోర్డ్ని కూడా కడిగేసుకోవాలి. లేదంటే నల్లగా లేదంటే ఎర్రగా అలా అయిపోతుంది అనమాట. ఎక్కువగా నైఫ్కి అయితే మాత్రము మరకల్లాగా అయిపోతుంది. అందుకని అయితే నేను వెంటనే సోప్ వేసి కడిగేస్తాను. మీరు నార్మల్గా ఏ వెజిటేబుల్ కట్ చేసినా సోప్ వేసి కడగపోయినా పర్లేదు, కానీ అరటికాయ కట్ చేసినప్పుడు అయితే మాత్రము గ్యారంటీగా కడగాలి సోప్తో.
అప్పుడే నైఫ్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకున్నాను. పప్పు కోసం అయితే తిరుగుమాత పెడుతున్నాను. అటు సైడ్ అయితే అరటికాయ తాలింపు కోసం కూడా ఇంకొక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఆయిల్ యాడ్ చేసుకోండి, ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. తాలింపుకి అయితే మాత్రము ఆవాలు జీలకర్రతో పాటు కొంచెం పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే తాలింపులు చేసేటప్పుడు ఎక్కువగా ఆనియన్స్ అయితే వేయను అనమాట, చాలా తక్కువగానే యాడ్ చేస్తాను. కానీ ఈ అరటికాయ తాలింపు వేసుకునేటప్పుడు అయితే మాత్రం మీరు గ్యారంటీగా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేస్తేనే అప్పుడైతే అరటికాయ నల్లగా అవ్వదు, ఫాస్ట్గా కుక్ అయిపోతుంది అనమాట, చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. పప్పు కోసం వేసినటువంటి తిరుగుమాతలో ఆనియన్స్ యాడ్ చేసుకోండి, గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోండి. అరటికాయ తాలింపు వేసుకుంటున్నాం కదా, ఆ తిరుగుమాతలో అయితే కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకోండి, కొన్ని గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఒకసారి అలాగే వదిలేసేయండి. దాని తర్వాత వెంటనే మీరు అరటికాయ ముక్కలు కూడా యాడ్ చేసేయండి. అరటికాయ ముక్కలు ఇప్పుడు నేను వాటర్లోంచి తీసి యాడ్ చేసేస్తున్నాను. అందులోనూ ఆనియన్స్ కూడా వేస్తున్నాను కాబట్టి ఆనియన్లోంచి కూడా అయితే కొంచెం చెమ్మ వస్తుంది. ఆ చెమ్మ వల్ల అయితే అరటికాయ ముక్కలు చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయి, సాఫ్ట్గా కూడా వచ్చేస్తాయి. అరటికాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత అయితే దీనిలో కొంచెము సాల్ట్ యాడ్ చేసుకోండి, కొంచెం అయితే పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి.
నేను రెండు రకాల వంటలు చేస్తున్నా కానీ ఒకే గెంటితోనే కలబెట్టేస్తాను అనమాట. నాకైతే పనామె ఎవరు రారు కాబట్టి నేనే కడగాలి కదా. ఎంత తక్కువగా గిన్నెలు చేసుకుంటే అంత తక్కువగా కడుక్కోవచ్చు అన్న ఉద్దేశంతో అయితే నేను
ఒకే గంటతో అయితే రెండు కూరలు కూడా మిక్స్ చేసుకుంటాను. నాన్ వెజ్ వెజ్ అలా రెండు ఐటమ్స్ చేస్తున్నప్పుడు అయితే మాత్రము రెండు సపరేట్ గంటలు వాడతాను, కానీ వెజిటేరియనే కాబట్టి రెండింటికి ఒకే గంట కలిపి అయితే కొట్టేస్తాను. ఇప్పుడైతే నేను అరటికాయ ముక్కల్లో కొంచెం పసుపు, కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసుకుని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు ఈ అరటికాయ ముక్కలను అయితే మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితేనే కుక్ చేసుకోవాలి. దాంతోపాటు పైన మూత కూడా పెట్టాలన్నమాట. మూత పెడితే స్టీమ్ బయటకు వెళ్లకుండా అరటికాయ ముక్కలు కుక్ అవడానికి అయితే బాగా యూస్ అవుతుంది. నేను ఇప్పుడు మూత పెట్టిన తర్వాత అయితే ఇంకేమీ మిక్స్ చేయను, కొంచెం సేపు అయితే అలాగే వదిలేస్తాను. నేను దగ్గరుండి కనుక పోపు పెట్టాను అనుకోండి, అదైతే అసలు ఎంతసేపు నల్లగా అవ్వమన్నా అవనే అవ్వదు. దాన్ని నేను అలా స్టవ్ మీద పెట్టేసి ఇంక వేరే పని ఏదైనా చేసుకుంటున్నాను అనుకోండి, ఒక నిమిషంలోనే ఫాస్ట్గా నల్లగా అయిపోతాయి. ఈరోజైతే నేను సాల్ట్ అయిపోయింది, సాల్ట్ అయితే రీఫిల్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ లోపలైతే తిరగమాత కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసింది. దానిలో ఇంకొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను. పప్పు అయితే ఇప్పుడే కుక్కర్ ఓపెన్ చేశాను. నాకైతే మెత్తగా పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, కొంచెం కనిపిస్తూ ఉంటేనే నాకు టేస్ట్ మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను పప్పును తీసేసి ఇంకా గెంటితోనే నలిపేస్తున్నాను, ముద్దకం లాంటిది కూడా ఏమీ వాడడం లేదు. ఎప్పుడు పప్పులో అయితే నేను గ్రీన్ చిల్లీస్ యాడ్ చేయను, కానీ మామిడికాయ పప్పులో గ్రీన్ చిల్లీతో వచ్చేటువంటి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అందుకని అయితే దీనిలో కొన్ని గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత తిరుగుమాత కూడా యాడ్ చేసుకొని ఇంకోసారి మిక్స్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే కుక్ చేసుకోండి. ఇప్పుడైతే టేస్ట్ కూడా చెక్ చేసుకోండి. స్పైసీనెస్ సరిపోలేదు అంటే
కారం అయితే యాడ్ చేసుకోండి. మామిడికాయ పప్పులో కారం యాడ్ చేయడం వల్ల కొంచెం అయితే రెడ్ కలర్ లాగా కనిపిస్తుంది. అలా ఉంటే కూడా మంచిగా ఉంటుంది. మీకు కారం వద్దు అనుకుంటే మొత్తం గ్రీన్ చిల్లీసే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మూత తీసి మిక్స్ చేస్తున్నాను చూడండి. అరటికాయ ముక్కలు అయితే ఇప్పటికే ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటాయి అవి. అరటికాయ ముక్కలు కుక్ అయ్యాయా లేదా అని చెక్ చేయడం కోసం అయితేనేమో నేను ఇప్పుడు ఒక అరటికాయ ముక్కను తీసుకొని అలా నలిపి చూస్తాను. అది కొంచెం మెత్తగా అయిపోయింది అంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టేను. ఇంకా నేను మిగతా ఏ తాలింపుల్లో అయినా కొంచెం పప్పుల పొడి అయితే యాడ్ చేస్తాను. ఈ అరటికాయ తాలింపులో అయితే మాత్రము అసలు ఇంకా పొడి కూడా ఏమీ యాడ్ చేయను అనమాట. పొడి యాడ్ చేస్తే ఇంకా మనకు అరటికాయ ఫ్లేవర్ రాదు, ఇంకా పొడి టేస్టే వస్తుంది. అందుకనేసి అయితే ఏం పొడి యాడ్ చేయను, ఓన్లీ కారం మాత్రమే యాడ్ చేస్తాను. ఇండియాలో అమ్మ ఎప్పుడు అరటికాయ తాలింపు చేస్తుంది అంటే ఒక ఫెస్టివల్ టైంలో మాత్రమే అరటికాయ తాలింపు చేస్తుంది అనమాట. అప్పుడైతే మనం మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా ఏది తినకుండా ఉపవాసం అని ఉంటాం కాబట్టి అప్పుడు ఆమె చేసేటువంటి సాంబారు అరటికాయ తాలింపు అయితే మాత్రము అమృతంలాగే అనిపిస్తుంది. ఇప్పుడైతే మాత్రము మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే అరటికాయ చెట్లు పెంచుకుంటూ ఉంది. నేను ఎప్పుడు ఇండియాకి పోయినా అందులోనూ వాళ్ళ ఇంటికి పోయినా సరే అరటికాయలు కట్ చేసుకుని వచ్చి ఇచ్చి తాలింపు చేసేసుకో అని చెప్తుంది అనమాట. ఇప్పటికైతే అరటికాయ తాలింపు అయిపోయింది, మామిడికాయ పప్పు కూడా అయిపోయింది. వీటిని అన్నిటిని అయితే గిన్నెలో తీసి పెట్టేసుకుంటాను. నేనైతే మొత్తం స్టవ్ మీద ఉన్నప్పుడే ఫోటో తీసుకోవాలి అని అయితే ఫస్ట్ అనుకున్నాను అనమాట. మర్చిపోయేసి నార్మల్గా ఎలాగా సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటానో అలాగైతే తీసేసుకున్నాను. ఏ పప్పు చేసా నేను పెద్ద గిన్నెకి చేస్తాను కదా, ఈరోజు మామిడికాయ పప్పు అయితే మాత్రము కొంచెమే ఎందుకు చేశాను అంటే నాకు మామిడికాయ పప్పు నచ్చదు, మా అమ్మాయికి కూడా నచ్చదు అనమాట. అది కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మేమిద్దరం అయితే తినము, తక్కువగా తింటాము. అందుకనేసి అయితే మామిడికాయ పప్పు తక్కువగా చేశాను. తాలింపు అనేది అయితే మాత్రము మూడు అరటికాయలు తెచ్చా కానీ అవి కొంచెం పీలింగ్లోనే ఎక్కువ వెళ్ళిపోతుంది, తాలింపు చేస్తే కొంచెమే వస్తుంది. అరటికాయ తాలింపులో కారం యాడ్ చేసిన తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లో ఇంకొక త్రీ మినిట్స్ ఉంచేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా అరటికాయ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయి ఉంటాయి. మీరు ఎక్కువసేపు కుక్ చేశారు అనుకోండి అవి అయితే క్రిస్పీగా వచ్చేసి డ్రైగా అయిపోయినట్టు అవుతాయి. అలా డ్రైగా ఉంటే మా ఇంట్లో నచ్చదు, ఇలా సాఫ్ట్గా ఉండాలి, కొంచెం జ్యూసీగా ఉండేలాగా అయితే ప్రిపేర్ చేస్తాను. ఇలా నేను చేత్తో నలపగానే ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయాయో. ఇప్పుడైతే నేను ఈ అరటికాయ తాలింపు కూడా సర్వింగ్ బౌల్లో తీసి పెట్టేసుకుంటున్నాను. రెండు కర్రీస్ అయితే చేయడం అయిపోయింది. ఇంకా నేను వైట్ రైస్ వండాలి, ఆనియన్ టమాటో కర్రీ అయితే కూడా ప్రిపేర్ చేయాలి. నాకు ఎందుకు ఈరోజు ఆనియన్ టమోటా కర్రీ తినాలి అనిపించింది అంటే ఎక్కువ టమోటాలు ఉన్నాయి, అందుకని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఈ ఆనియన్ టమోటా కర్రీలో కావాలంటే పన్నీర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే బాయిల్డ్ ఎగ్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. మునక్కాయలైనా కూడా బాయిల్ చేసి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఆనియన్ టమాటో కర్రీ కోసము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేశాను, ఆవాలు కొంచెం యాడ్ చేస్తున్నాను, జీలకర్ర కొంచెం అయితే కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కచ్చా పచ్చాగా దంచినటువంటి గార్లిక్ పీసెస్, కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో అయితే కొంచెం గార్లిక్ అనేది ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రైన్ జర్నీకి వెళ్తున్నారు అనుకోండి, వన్ డేస్ టూ డేస్ ట్రైన్లోనే ఉండాలి అనుకున్నప్పుడు మీరు బయట ఫుడ్ తినకూడదు అనుకుంటారు కదా, అలాంటప్పుడు అయితే ఈ ఆనియన్ టమోటా కర్రీ చేసుకొని వైట్ రైస్ తీసుకెళ్ళినా బాగుంటుంది, లేదంటే చపాతీలు ప్రిపేర్ చేసుకుని వెళ్ళినా కూడా బాగుంటుంది అనమాట. గార్లిక్ పీసెస్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేయండి. ఈ ఆనియన్ టమోటా కర్రీకి అయితే మాత్రం మీరు రెడ్ ఆనియన్స్ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వైట్ ఆనియన్స్ వేసుకుంటే అంత మంచిగా అనిపించదు. అందుకనైతే ఇప్పుడు నేను రెడ్ ఆనియన్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. ఆనియన్స్ అటు సైడ్ కుక్ అవుతూ ఉన్నాయి కదా, టైం ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పి అయితే నేను ఈ లోపల గిన్నెలన్నింటినీ అయితే నీట్గా కడిగేసుకున్నాను. టమాటాలు కూడా కట్ చేసి ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే రైస్ని ఒకసారి మిక్స్ చేసుకుంటాను. వాటర్ అయితే ఇంకొంచెం ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంకొక టూ మినిట్స్ తర్వాతకైతే వాటర్ కూడా ఆల్మోస్ట్ అయిపో వచ్చేస్తాయి. అలాంటప్పుడు అయితే నేను మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఇంకొక ఫోర్ మినిట్స్ వదిలేస్తాను. రైస్ అయితే కూడా నీట్గా కుక్ అయిపోతుంది. ఆనియన్స్ని అయితే మాత్రము ఏ కర్రీకైనా ఎక్కువగా యాడ్ చేస్తున్నాను అంటే చాలు, నేను ఆయిల్లో యాడ్ చేసి మూత పెట్టేస్తాను. అలాగైతే ఫాస్ట్గా మగ్గిపోతాయి అన్నమాట. మీరు మూత ఓపెన్ చేసి కలిపెడుతూ కుక్ చేస్తే అది ఎంతసేపు అయినా కూడా కుక్ అవ్వవు. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వదిలేస్తే చాలు, ఆటోమేటిక్గా కుక్ అయిపోతాయి. ఆనియన్స్ బాగా కుక్ అయిపోయిన తర్వాత దీనిలో అయితే నేను టమాటోలను యాడ్ చేసేస్తున్నాను. త్రీ టమాటోస్ తీసుకున్నాను అనమాట. వన్ పెద్ద ఆనియన్ తీసుకున్నాను, మూడు అయితే మీడియం సైజ్ టమాటోలు తీసుకున్నాను. ఆనియన్స్ కన్నా టమాటోలు అయితేనే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. దీనిలో అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి, పసుపు యాడ్ చేసుకోండి, ధనియాల పొడి కొంచెం యాడ్ చేసుకోండి, జీలకర్ర పొడి అయితే కూడా కొంచెం యాడ్ చేసుకోండి, కొంచెం అయితే గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే ఒక చిటికెడు గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. నాకైతే రోజు ధనియాల పొడికి జీలకర్ర పొడికి అయితే తేడా తెలియకుండా ఉంటుందన్నమాట. నేను ఆడ పైన చూసినప్పుడు అయితేనేమో కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంది. జీరా పౌడర్ అయితే కొంచెం డార్క్ కలర్లో ఉంది, ధనియాల పొడి అయితే కొంచెం లైట్ కలర్లో ఉంది. పైన ర్యాక్లో ఉన్నప్పుడు అయితే మాత్రము కలర్ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. నా చేతిలో తీసుకున్న తర్వాత అయితే కలర్ ఏమీ అర్థం కావట్లేదన్నమాట. అందుకని అయితే కొంచెము స్మెల్ చూస్తున్నాను, ఏదో తెలుస్తుంది అని చెప్పి అయితే. ఇప్పుడైతే చూడండి రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, వాటర్ కూడా అంతా అయిపోయినాయి కదా. ఇప్పుడు మీకు రైస్ చూడ్డానికైతే కొంచెం ఉడకనట్టుగానే అనిపిస్తుంది. ఇప్పుడు మీరు మూత పెట్టేసి సిమ్ ఫ్లేమ్లో ఇంకొక ఫోర్ మినిట్స్ పెట్టిన తర్వాత కూడా చాలా స్టీమ్ ఉంటుంది అనమాట. ఆ స్టీమ్ వల్ల అయితే ఇంకా ఫుల్గా కుక్ అయిపోతుంది. టమోటాలు యాడ్ చేసి మసాలాలు యాడ్ చేసిన తర్వాత కూడా నేను ఒకసారి మిక్స్ చేసుకొని అలాగే వదిలేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసాను అనమాట. ఆ టమోటాలోంచి చాలా ఎక్కువగానే వాటర్ వస్తుంది. వచ్చిన వాటర్ అంతా కూడా వెళ్ళిపోయేంత వరకు మీరు బాగా కుక్ చేసుకోవాలి. మీకు నచ్చితే దీనిలో గ్రీన్ చిల్లీ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు, కొత్తిమీర పుదీనా అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు.
నాకు ఇంకా కొత్తిమీర పుదీనా యాడ్ చేశాను అనుకోండి, మసాలా టేస్ట్ వచ్చేస్తుంది అని చెప్పి అయితే దీనిలో ఏమీ యాడ్ చేయలేదు. మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నా కర్రీస్ చేయడం అంతా కూడా అయితే అయిపోయిందనమాట.
ఇప్పుడైతే టైం కూడా టెన్ ఫార్టీ ఫైవ్ అలా అయిపోయింటుంది. నేను మార్నింగ్ స్టార్ట్ చేస్తే నా పనంతా అయ్యేంత వరకు అయితే అసలు కూర్చోను. పనంతా అయిన తర్వాత అయితే ప్రశాంతంగా కూర్చోవచ్చు అని చెప్పి అప్పుడు దాకా వెయిట్ చేస్తూ ఉంటాను.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.